క్యాబినెట్ ఈస్ కేసిఆర్, కేసిఆర్ is cabinet. T R S is K C R, K C R is T R S. కరెక్టా కాదా చెప్పండి. ఇంకోటి ఒక ఈటల రాజేందర్ అదే నాది క్యాబినెట్ డెసిషన్. క్యాబినెట్ అంటే ఏంది? అవును, తప్ప తప్ప కరెక్ట్. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అయినా కూడా కేసీఆర్ ట్యాప్ చేసిన ఫోన్ చేపించిండు కదా, కేసీఆర్ ట్యాప్ చేసి. వాస్తవంగా పేపర్ ఇంకోటి ఈటల రాజేందర్ గారు ఏం చెప్పాలి? నేను ప్రెస్ ముంగట ఉన్నది, నేను నా నేను అనుకున్నది చెప్పొచ్చు, నాకు తెలిసింది చెప్పొచ్చు, కానీ కమిషన్ ముంగట వచ్చి వాళ్ళు అడిగింది దానికి జవాబు ఇవ్వాలి. ఈ డెసిషన్ ఎవరు తీసుకున్నారు? క్యాబినెట్ డెసిషన్ అని చెప్పిండ్రు. ఇందులో కేసీఆర్ పాత్ర ఉందా? క్యాబినెట్ను ఇన్ఫ్లుయెన్స్ చేసినా ఆ ప్రశ్న బహుశా అడగలేదు. అడగలేని దానికి జవాబు ఇయ్యరాదు. ఇందులో ఇష్టం ఉన్నట్టు ఇక్కడ నేను ప్రెస్ తోటి మాట్లాడుతున్నా, పబ్లిక్ తోటి మాట్లాడుతున్నా, నా మనసులో ఏమనిపించింది నేను అనుకున్నది జవాబు ఇవ్వచ్చు. కానీ కమిషన్ ముంగట ఇచ్చిన ప్రశ్నకే జవాబు ఇవ్వాలి. ఇచ్చిన ప్రశ్న ఏంది, జవాబు ఇచ్చిండు. వాళ్ళు అడిగి ఒకవేళ అడిగితే క్యాబినెట్ని ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేసినా బహుశా అడగలేదు. కానీ మీకు తెలుసు, నాకు తెలుసు, టీఆర్ఎస్లో ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు ఏంటంటే క్యాబినెట్ ఈస్ కేసిఆర్, కేసిఆర్ is cabinet. చాలా తెలుసు అండి. నా దాంట్లో నుంచి పోయే కారణం ప్రథమ కారణం ఇదే. మా సుంటలను ముంగట్ చేసి మాకు బాగా, నాకు టీఆర్ఎస్లో దొరికినంత వ్యక్తి వ్యక్తిగత మర్యాద ఏ పార్టీలో దొరకలేదు. కానీ నేను వ్యక్తి వ్యక్తిగత మర్యాద కొరకు ఏ పార్టీలు జాయిన్ కాలేదు. అప్పుడు తెలంగాణ కొరకు, దేశాని కొరకే జాయిన్ అయినా. అయితే నాకు బాగా గౌరవం దొరికింది అక్కడ. కానీ ఎందుకు ఇడిచిపెట్టినా, ఒకడే ఒక ఎంపీ, నేను అనుకో దక్షిణ భారతదేశంలో అందరూ దుంకితే మీదికి దుంకుతారు, ఒకడే ఒక పిచ్చోడు అధికార పార్టీలుండి, అధికార పార్టీ నాకు అక్కడ గౌరవం దొరికినా కూడా అధికార పార్టీ నుంచి బయటికి దునికిన. ఎందుకంటే మా ఆసుంట అది కూడా నేను రాజకీయ నాయకుని తిరిగి ఇన్సల్ట్ కాలేదు, అక్కడ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్గా ఇన్సల్ట్ అయినా. ఎట్లా ఒప్పుకుంటా నేను ఇదే? ఎవడన్నా కింద నుంచి ఫిజిక్స్ తెలిసినోడు ఇన్సల్ట్ అవుతాడు, ఓ ఎడ్యుకేటెడ్ ఫెలో ఇన్సల్ట్ అవుతాడు. నేను ఎడ్యుకేటెడ్ కాదు, ఇంజనీరింగ్ చేసిన, ఎట్లుండగలుగుతా? నేను ముందే చెప్పిన కేంద్రం ఏమేం పర్మిషన్ ఇచ్చింది కొంచెం వివరంగా చదివింది. సిడబ్ల్యూసి పర్మిషన్ ఏమిచ్చింది? మేడిగడ్డ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ ఇచ్చిందా? ఇయ్యలేదు, అంతే కదా. ఎన్వైర్న్మెంట్ ఇచ్చింది. ఎన్వైర్న్మెంట్ను దీంతో వేలాది టన్నుల బొగ్గు కాలుతుంది, ఆ బొగ్గుతోటి కరెంటు ఉత్పత్తి అవుతుంది, ఆ కరెంట్ తోటి కాళేశ్వరం నడుస్తుందని పెట్టిండ్రా? పెట్టలేదు. దీంతో ప్రాకృతి మంచిగా అవుతుంది, చెట్లు పెరుగుతాయి అని చెప్తే వాళ్ళు దాని ప్రకారంగా నిజంగానే ప్రాకృతి మంచిగా అవుతుంది.